కర్కాటక రాశి వారికి జూలై నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు ఈ వీడియో వినడం ద్వారాగా అసలు ఈ నెల రోజుల్లో మీకు ఏం జరగబోతోంది, అనుకోని ప్రమాదాలు ఏమైనా జరగబోతున్నాయా, లేకపోతే అనుకోని వ్యక్తులను కలవబోతున్నారా, మీరు ఎవరి ముఖమైతే చూడకూడదు అనుకుంటున్నారో వారి ముఖాన్ని ఏమన్నా చూడాల్సిన పరిస్థితి వస్తుందా, మీ జీవితానికి సంబంధించి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి మొత్తం విషయాలు ఈ వీడియోలో మొత్తం క్లుప్తంగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కర్కాటక రాశి వారు నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు వినగలుగుతారనమాట. ఎందుకంటే మనం ఏంటంటే ఒక్కొక్కసారి చాలా రకాలుగా విన్నా చేసినా కూడా జరగవు, సరిగ్గా వాటికి అనుకూలంగా మనకి ఆలోచనలు కానీ ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వవు. కానీ ఈ వీడియోలో ఏంటంటే మీకు అన్నీ మ్యాచ్ అయ్యేటట్లుగా, మీకు అర్థమయ్యేటట్లుగా మీకు దగ్గరగా ఉంటుంది. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనం శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాము. ఆదిదేవత మనకు ధనానికి ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కర్కాటక రాశి వారి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. కర్కాటక రాశి అంటేనే అదృష్టానికి సంకేతంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే అదృష్టం, ఐశ్వర్యం, ధనం ఇలా వీరి దగ్గర ఏంటంటే చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్, ఒక మంచి సువాసనతో మంచి వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఏంటంటే ఒక ఆనందకరమైన ప్రశాంతకరమైన వాతావరణం. అలాగే డబ్బు పరంగా కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి ఎక్కువసేపు ఉండవన్నమాట. డబ్బు పరంగా కావచ్చు, లేదా ఏదైనా సమస్యలు అవ్వచ్చు, మనుషులు పెట్టిన సమస్యలు కావచ్చు, లేదా కాలం పెట్టిన పరీక్షలు లాంటివి ఏదన్నా వచ్చినా చేసినా కూడా వీరి అదృష్టం ముందల ఎక్కువసేపు నిలబడవని చెప్పుకోవచ్చు అనమాట. వచ్చినా కాస్త కూస్త వీరిని ఉక్కిరి బిక్కిరి చేయాలని చూసినా కూడా వీరు ఎక్కడా చలించరు. ఎందుకంటే కర్కాటక రాశి వారి మనస్తత్వం ఏంటంటే బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. సంతోషం వచ్చినప్పుడు ఎక్కువగా పొంగిపోయి నవ్వడం వీరికి చేత కాదు. అలాగే బాధ వచ్చినప్పుడు ఏడవడం, కుంగిపోవడం ఇది అస్సలు చేత కాదు. సంతోషం వచ్చినప్పుడు ఎలాగైతే వీరి దగ్గర రియాక్షన్ ఉంటుందో అలాగే బాధ వచ్చినప్పుడు కూడా వీరి దగ్గర రియాక్షన్ అంతే ఉంటుంది. ఎదుటి వాళ్ళకే అర్థం కాదు ఎలా ఆనందపడుతున్నారో లేదా ఎలా ఉంటున్నారంటే ఏంటన్న విషయం పెద్దగా అర్థం కాదు. ఏంటంటే అలా కవర్ చేసుకుంటూ వస్తున్నారనమాట. కాబట్టి కర్కాటక రాశి వారు ఏంటంటే అంత ఈజీ ఏం కాదండి. పైకి కనిపించేది ఒక వ్యక్తి, కానీ వీరి లోపల పది మంది ఉంటారనమాట. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కరు బయటికి వస్తూ ఉంటారు. ఈ నెల రోజులు వచ్చేటప్పటికి రెండు రోజులు వీరు బాగా బిజీగా ఉంటారండి. ఒకరోజు కాస్త ఫ్యామిలీకి టైం స్పెండ్ చేస్తారనమాట. అంటే వీరికి ఫ్రెండ్స్ ఇట్లా పెద్దగా ఉండరండి. వీరికి ఏదన్నా జనంతో మాటలు ఏదైనా ఉన్నాయంటే వారు పనికి సంబంధించినటువంటి ఏదైనా వ్యవహారాలు తప్ప వీరికి పెద్దగా ఫ్రెండ్స్ కూడా ఉండరు. కర్కాటక రాశి వారు ఫ్రెండ్స్ అని సరదాగా పెళ్ళి కాకముందు ఏదన్నా కాస్తంత కాలక్షేపంగా ఏదన్నా తిరిగినటువంటి వ్యక్తులే కానీ పెళ్ళైన దగ్గర నుంచి వీరికి ఏంటంటే బాధ్యతలు ఎక్కువగా నెత్తిన వేసుకుంటారు.
అంటే ఎప్పుడైనా సరే బాధ్యతలు ఎక్కువ తక్కువ అనేది మన ఆలోచన మీద ఆధారపడి ఉంటుందన్నమాట. వద్దు అని అనుకున్న వాళ్ళు ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా బ్రతుకుదాం, మాకెందుకులే ఎంత సంపాదించి మనం ఏం చేయాలి అని అనుకున్న వాళ్ళు వదిలేస్తారు. కానీ మేము నలుగురిలో ఒక స్థాయిలోకి రావాలి, ఒక స్టేజ్లోకి వచ్చి నిలబడాలి అని అనుకున్న వాళ్ళు నెత్తిన పనులు వేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి అది వారి యొక్క వ్యక్తిగతం మీద ఉంటుందండి, వారి యొక్క మైండ్ సెట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే జీవితంలో ఒక స్థాయికి ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు అనమాట. మంచిగా ఒక స్థాయిలో రావాలి, సంపాదించుకోవాలి, నలుగురిలో మాకు గౌరవ మర్యాదలు కావాలి, హోదా కావాలి, డబ్బు కావాలి అని చెప్పి ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరేంటంటే ఆ చేసే పనిలో ఇంకాస్త డీప్గా వెళ్ళి దాంట్లో అంటే ఒక స్టాండర్డ్ని సంపాదించుకుంటారనమాట. అలాగా ఆకతాయిగా ఆడారు పాడారు, అదంతా ఒక గతం. పెళ్ళి కాకముందు, పెళ్ళైన దగ్గర నుంచి వీరికి స్నేహితులైన బంధువులైన ఏదైనా సరే వారి యొక్క కుటుంబమే. పని మీద బయటకు తిరుగుతారు, లేదంటారా ఇంట్లో ఉంటారు. ఇక అంతేకాని బయట మనుషులతో బాండింగ్ అనేది చాలా తక్కువ అనమాట. ఇక ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే ఈ నెల రోజుల్లో కూడా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. ఒకరోజు మాత్రం కాస్తంత ఫ్రీగా ఉంటారు, కాస్త ఇంట్లో ఇష్టమైనటువంటి ఆహారం తింటారు. వీరికి ఉన్నటువంటి పనుల వల్ల, బిజీల వల్ల కనీసం కంటి నిండా నిద్రపోయి కూడా చాలా రోజులైందని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారనమాట. అలాగా అలసిపోయి నిద్రపోతూ ఉంటారనమాట. అలాగే ఎక్కువసేపు అంటే ఎన్ని నెత్తిన పనులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే ఒక బాధ్యత నెత్తిన వేసుకుంటే కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారనమాట. అంటే మేము సంపాదిస్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి కుటుంబానికి పెద్దగా టైం ఇవ్వరు. ఎందుకంటే అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోలేరు. కాబట్టి వీరి ఆలోచన ఎలా ఉంటుందంటే డిఫరెంట్. అంటే మనం చేసేది కష్టపడేది కుటుంబం కోసమే కదా, వాళ్ళు సంతోషంగా ఉండడం కోసమే కదా. అలాంటిది ఆ సంతోషాన్ని వాళ్ళతో పంచుకోకపోతే మనం చేసిన దానికి విలువ ఉండదు, మన కష్టానికి ప్రయోజనం ఉండదు అని చెప్పేసి వీరేంటంటే ఎన్ని పనుల్లో ఉన్నా సరే ప్రత్యేకంగా కుటుంబానికి అంటూ ఒక టైం కేటాయిస్తారనమాట. కేటాయించి సరదాగా వాళ్ళని బయటకు తీసుకెళ్ళడం, ఇంట్లో ఉన్నా కూడా వారితో సరదాగా ఉండడం, హ్యాపీగా ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించుకుంటూ ఉంటారనమాట. ఒక మనిషి జీవితంలోకి బాధలు ఏంటంటే ప్రమేయం లేకుండా వచ్చే మాట వాస్తవమే. కానీ ఆ బాధలను కూడా మనం ఏంటంటే మన కష్టంతో బిజీగా ఉండి, అంటే ఖాళీగా కూర్చుంటే ఏంటంటే మనుషులకి ఆలోచనలు అనేవి ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక మనిషి ఖాళీగా కూర్చునేటటువంటి సమయంలో ఏదైనా ఒక పని చేసుకున్నారనుకోండి, ఒక పని మీద ధ్యాస పెట్టుకుంటే దానివల్ల ఒక రూపాయి వస్తుంది. అలాగే దానివల్ల ఏంటంటే వారికి మైండ్లో ఈ పనికిరాని ఆలోచనలు ఉంటాయి కదా, ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఆలోచించి చేసేది ఏముంది చెప్పండి. ఎన్ని రకాల ఆలోచనలు ఆలోచించినా మనం ఆలోచిస్తేనే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అందరం రోజుల తరబడి కూర్చొని ఆలోచించుకోవచ్చు, కానీ అలా కాదు కదా. ఆలోచనలు బాధలు పోవాలంటే డబ్బు కావాలి. డబ్బుంటే సంతోషాన్ని తెచ్చుకోలేకపోయినా కనీసం కొంతవరకైనా కొనుక్కోగలుగుతాం.
సంతోషాన్ని మనం డబ్బుతో కొనుక్కోవచ్చు కొంచెమైనా. మనం ఏంటంటే ఖాళీగా కూర్చున్న దగ్గర నుంచి ఏంటంటే బాధలు తప్ప చేసేది ఏమీ లేదండి. అందుకని ఏదైనా ఒక పని మీద మన మైండ్ దృష్టి పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఒక రూపాయి సంపాదన వచ్చినట్లుంటుంది. కాస్త కాకపోతే ఆ మనసులో ఉన్నటువంటి భారం అనేది దిగుతుంది. ఎందుకంటే పని మీద ధ్యాస ఉంటుంది కాబట్టి. అలా వీళ్ళు ఏంటంటే అలా ఎక్కువగా ఒక రకం పని కాదండి, నాలుగు రకాల పనులు చేసుకుంటూ నాలుగు రూపాయలు సంపాదించుకుంటూ ఉంటారు. కాబట్టి ధనం అనేది వీరి దగ్గర నిలబడుతూ ఉంటుందన్నమాట. అలా అందరూ చేసుకుంటారా? కర్కాటక రాశిలో వాళ్ళు అందరూ అలాగే ఉంటారా అన్న సందేహం మీకు రావచ్చు. అలా అందరూ ఉంటారని చెప్పలేమండి. కొంతమంది ఎక్కువ పర్సెంట్ అయితే ఇలాగే ఉంటారు. కొంతమంది ఖాళీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కువ పర్సెంట్ మంది మీరు గమనించినట్లయితే వివాహం కాని వారై ఉంటారు. అలాగే వివాహం అయితే వీరి ఆలోచన విధానం కూడా మారుతుంది అన్నమాట. ఎందుకంటే కుటుంబము, బాధ్యతలు, నలుగురిలో తిరుగుతున్నప్పుడు ఒక డబ్బు గురించినటువంటి ఒక స్థాయి, ఆశ ఇలాంటివన్నీ సంపాదించాలనే తపన పెరుగుతూ ఆటోమేటిక్గా పెళ్ళికి ముందు మనుషులు వేరు, పెళ్ళైన తర్వాత మనుషులు వేరు అనమాట. పెళ్ళి కాకముందు ఏంటంటే తల్లిదండ్రులు సంపాదిస్తుంటే ఏదో హ్యాపీగా సరదాగా ఆడిపాడే వయసు, చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు కాబట్టి చిన్నతనంగా ఉంటుంది వారి ఆలోచన. పెళ్ళైన దగ్గర నుంచి ఏంటంటే వీరికి ఒక బంధం తోడు వచ్చిన వాళ్ళు లేదా వీరికి పిల్లలు ఇలాంటివి చూసి ఏంటంటే వాళ్ళలో ఒక పెద్ద మార్పు అనేది తెలియకుండా వచ్చి బాధ్యతలు ఏర్పడతాయి అన్నమాట. అలాగా వైవాహిక జీవితం కర్కాటక రాశి వారికి బాధ్యతలతో కూడుకున్న వాతావరణం అయి ఉంటుందన్నమాట. ఇలా జీవితంలో చాలా వరకు కూడా వారు వయసుకు తగ్గట్లుగానే నేర్చుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి కష్టం చేసే జీవితంలో ఏంటంటే మనం సంపాదించి మనం కాస్తైనా సంతోషంగా ఉండాలంటే నిజంగా చెప్పాలంటే ఏంటండి, డబ్బుతో కూడా మనం సంతోషాన్ని కొనలేం. బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. కోట్లకు కోట్లు ఉన్నా కూడా మనశ్శాంతి లేక నరకం అనుభవించే వాళ్ళు కూడా జీవితంలో చాలామంది ఉన్నారు. అదేంటంటే ఏ డబ్బు పెట్టి మనం కొనుక్కునేది కాదు, ఎవరన్నా అమ్మేది కాదు. ఆనందము, సంతోషము, ప్రేమ, మనశ్శాంతి దొరకవు మనకి ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా. ఇలా ఆలోచించుకొని కష్టపడేటటువంటి మనుషులు కాబట్టి వీరు కాసేపు ప్రశాంతంగా ఖాళీగా ఉన్నా కూడా సంతోషాన్ని కోరుకుంటారు. సంతోషంగా ఉన్న వ్యక్తులతో మాట్లాడతారు. వీరి మాటలు కూడా ఏంటంటే నెగిటివ్గా ఉంటే వినలేరు. మీరు గమనించుకుంటే ఈ రాశి వాళ్ళతో మీరు మాట్లాడితే మీరు ఏదైనా బాధలు చెప్తుంటే అది ఫోన్లోనైనా లేదా విడిగానైనా అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతారు. లేకపోతే ఫోన్ కట్ చేస్తారు. లేదు మీరు సంతోషంగా మాట్లాడండి, మాట్లాడతారు. వీరి మైండ్ సెట్ అనేది చాలా వరకు కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇక ఈ నెల రోజులు వచ్చేటప్పటికి బిజీగా ఉంటారండి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూసి సంతోషపడతారు. ఈ మధ్య సంపాదన కూడా పెరుగుతుందండి. కర్కాటక రాశి వారు ప్రతి విషయం కూడా కుటుంబంతో చర్చిస్తారు. కొంతమంది చర్చించకపోవచ్చు కూడా, కానీ కుటుంబాలను మాత్రం ఈ కర్కాటక రాశి వాళ్ళు అమితంగా ప్రేమిస్తారండి. మీకు అందులో ఎటువంటి సందేహం లేదు. కొంతమంది అంటారు, ఎక్కడండి మా భర్త మాతో సరిగ్గా మాట్లాడడు, సరిగ్గా పట్టించుకోడు, గొడవ పడుతూ ఉంటామని మీరు అనుకోవచ్చు. కానీ వాటి వెనక ఎంతో ప్రేమ ఉంటుంది. ఆ విషయం మీకు అర్థమైనా తెలిసినా కూడా కాకపోతే ఒక్కోసారి ఏంటంటే మీరు కూడా మానసికంగా బాధపడాలనుకుంటారు. కానీ మీ భర్త మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మీకు తెలియదా? అలాగే మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీకు తెలియదా? మీ కుటుంబం కోసం మీ భర్త ఎంత కష్టపడుతున్నాడో మీరు అర్థం చేసుకోలేరా? అలాంటివన్నీ అంటే వయస్సు చిన్నోళ్ళే కాబట్టి వయసు మీద పడే కొద్దీ మీకు అవన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. మీ భర్తని ఒక్క మాట ఎవరన్నా అంటే మీరు పడనిస్తారా? అలాగే మీ భార్యని ఎవరన్నా ఒక్క మాట అంటే మీరు పడనిస్తారా చూడండి. అలాంటి దగ్గర మీకు ప్రేమలు అర్థమవుతాయి. ఇంకా మీకు అర్థం కాకపోతే ఒక్కసారి ఇట్లా ఈ చిన్న ఎగ్జాంపుల్తో మీరు ట్రై చేసుకోండి. ఒక మాట ఎవరన్నా అంటే ఊరుకుంటారో లేదో చూడండి, మీరు వెనకేసుకొచ్చుకుంటారు. అవి ప్రేమలంటే. ప్రేమలు అనేవి కంటికి కనిపించవు, అవి గుండె లోతులో దాగుంటాయి అన్నమాట. కాబట్టి ఇలా వీరి మనస్తత్వం అనేది ఉంటుంది. ఈ నెల రోజులు సంపాదించుకుంటారు, డబ్బు వస్తుంది. ఆ డబ్బును చూసి సంతోషపడగలుగుతారు. అనుకోని అతిథులు ఎవరైనా ఉంటే మీ ఇంటికి వచ్చే అవకాశం కానీ, లేకపోతే వారితో మీరు సరదాగా బయటకు వెళ్ళడం, సంతోషంగా ఉండడం ఇలాంటివి గమనిస్తూ ఉంటారు. ఆ కాసేపు సంతోషంగా ఉంటారు. ఇంకా మీరు ఏంటంటే ప్రయాణాల్లో కొంచెం అలసట అనేది ఎదురవుతూ ఉంటుంది. అయినా సరే మీ లక్ష్యం వైపు ఎక్కడా కూడా వెనకడుగు వేయరు. పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఏదైనా సరే నమ్మిన వారినైతే వదిలిపెట్టారండి. ఒక్క మనిషి నమ్మారు అనుకుంటే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వీళ్ళు వెళ్ళిపోతారు. బయట వారి విషయంలో అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. కానీ కుటుంబానికి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఇస్తారనమాట. ఇంకా సంపాదించాలి, ఇంకా ఎదగాలని ఒక తపన, తాపత్రయం, కసి అనేది వీళ్ళు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే మీ మీద కొంచెం నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి కోసం మీరు ఏంటంటే కాస్త రాళ్ళ ఉప్పుతో ఆదివారం రోజుల్లో, అమావాస్య రోజుల్లో, ఇలాగ ఆదివారం కూడా మనకి అమావాస్యతో సమానం కాబట్టి ఆదివారం అలాగే మంగళవారం ఇలాంటప్పుడు కాస్త రాళ్ల ఉప్పుతోటి ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసేసుకోండి. మీరు శుక్రవారం పూట లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. మీరు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం వల్ల మీకు డబ్బు పరంగా ఇంకా మంచిగా సెటిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీకు నూతన గృహ నిర్మాణాలు కావచ్చు, లేదా అపార్ట్మెంట్లు ఏదో ఒకటి కొనుగోలు కట్టుబడి చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. బిజీగా ఉండి కొంచెం పనులు వాయిదా వేస్తున్నారు, కానీ ఖచ్చితంగా పనులు రెట్టింపు వేగంతో పూర్తి చేసుకుంటారు. అలా మీకు ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మీకు ధనం అనేది ఇంకా బాగా పెరుగుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు శనివారం పూట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి, అంటే ఈ రాశి వారికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. మీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి తులసిమాల సమర్పించడం, శనివారం రోజున ఇంట్లో దీపారాధన చేసుకోవడం, వెంకటేశ్వర స్వామికి చేయడం వల్ల ఆర్థిక కష్టాలు, చిన్న చిన్న అప్పులు ఏమన్నా ఉన్నా కూడా తీరిపోతాయన్నమాట.
ఇలా ఈ రాశి వారికి చాలా వరకు మంచిగా ఉంటుందండి. ఇందులో విద్యార్థులు కూడా బాగుంటారు. వాళ్ళు అనుకున్న స్థాయికి రీచ్ అవుతారు. కొంచెం చదువులో డల్గా ఉంటారు. ఎందుకంటే డల్గా ఉండడం అంటే చదువు రాక కాదండి, వీరికి ఏంటంటే కొంచెం ఏదన్నా వ్యాపారాల ఫీల్డ్లో వీటిలో ఎక్కువ ఆసక్తి ఉంటుంది కాబట్టి కొంచెం చదువు పైన శ్రద్ధ పెడతారు. కానీ వీరికి ఏదైతే ఇంట్రెస్ట్గా ఉంటుందో దాంట్లో పేరెంట్స్ కనుక ప్రోత్సహించగలిగితే అందులో నెంబర్ వన్ స్థాయికి ఎదగగలుగుతారనమాట. అంటే చదువు ఒక్కటే కాదండి, జీవితంలో మనం ఎదగాలి, సంపాదించుకోవాలి అనుకుంటే ఇంకా దానికి చాలా రకాలైనటువంటి బిజినెస్లు కానీ ఎన్నో రకాలుగా ఐడియాస్ అనేవి ఉంటూ ఉంటాయి. చదువు ఉండాలి, దాన్ని బేస్ చేసుకొని మనం ఇంకా అందులోనే సెటిల్ అవ్వాలనుకోకుండా వ్యాపారాల్లో కూడా ఉద్యోగాలు చేసే వారి కన్నా కూడా ఎక్కువగా బిజినెస్ చేసేవాళ్ళు అంటే అందులో టెక్నిక్స్ అన్నీ అర్థం చేసుకున్నప్పుడు మంచిగా ఎదుగుతారనమాట. వారితో పాటు వీరు సంపాదిస్తున్నారు కాబట్టి అలా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. వివాహ జీవితం బాగుంటుంది. ఈ నెల రోజుల్లో చక్కగా చాలా వరకు కూడా బిజీగా ఉన్నప్పటికీ కూడా మీరు తృప్తిగా ఉండగలుగుతారు. చాలా వరకు తృప్తిగా ఉండే మనుషులు అనమాట. లైఫ్ని చాలా విలువగా ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తూ ఉంటారు. ఇష్టమైన వారితో ఫోన్లో కూడా మాట్లాడుతూ ఉంటారు. సంతోషంగా ఉండగలుగుతారు. ఇలా వీరి జీవితం చాలా వరకు కూడా బిజీగా, బిజీలోనే ఆనందంగా ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ నెల రోజులైతే ఇదండి, అర్థమైంది కదండి. ఈ వీడియోలో మీకు చాలా వరకు నచ్చే లక్షణాలు ఉండి ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. అదేంటనేది మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల కర్కాటక రాశి వారు ఇంకా చాలామంది ఉంటారు కదండి, వారు కూడా తెలుసుకుని సంతోషపడతారు. కాబట్టి దయచేసి లక్ష్మీదేవి తల్లి యొక్క అనుగ్రహంతో మేము పడినటువంటి కష్టానికి కానీ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకొంతమంది తెలుసుకుని వారు కూడా విని వారి జీవితంలో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.